పోటీలో ఉన్నప్పుడు ప్రచారం చేసుకునే హక్కు అందరికీ ఉంటుందని, దీనిని టీడీపీ రాజకీయం చేస్తుందని ఒంగోలు వైసీపీ పార్లమెంట్ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నారు. స్థానిక కేబీ రెస్టారెంట్లో మీడియా సమావేశంలో మాట్లాడిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, బాలినేని, బూచేపల్లి, టీజేఆర్ సుధాకర్ బాబు.
ప్రజల్లో అభిమానం లేదని, ఎక్కడ పోయినా కూడా ప్రజల్లో తిరస్కరిస్తున్నారని, ప్రజల్లోకి వెళ్ళి మద్దతు సంపాదించుకోలేమని ఏదో ఒక రకంగా బురద జల్లి న్యూసెన్స్ క్రియేట్ చేసి పబ్లిసిటీ తెచ్చుకొని లబ్ధి పొందాలి, సింపతి పొందాలని అనైతికమైన చర్యలకు ఈరోజు తెలుగుదేశం పార్టీ పూనుకుంటోంది. సహజంగా జమ్మూ కాశ్మీర్ నుంచి ఎక్కడ చూసినా కూడా ఒక వ్యక్తి కంటెస్ట్ చేసినప్పుడు కన్యాకుమారి వరకు తన కుటుంబ సభ్యులు ప్రచారం చేయడం అన్నది అది ఎవరికైనా కూడా కుటుంబంలో జరుగుతున్నటువంటి ఆనవాయితీ. భర్త పోటీ చేస్తే భార్య, పిల్లలు, కోడలు, కొడుకు అందరూ ఓన్ చేసుకొని చేసిన మంచిని చెప్పుకుంటూ ఆశీస్సులు అందించమని కోరడం ఇది కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు జరుగుతున్న ఏ అభ్యర్థికైనా కూడా కుటుంబ సభ్యులు ప్రచారం చేయడం అన్నది సహజంగా జరుగుతున్నటువంటి అంశం. అందులో భాగంగా మహిళలు ప్రచారం చేస్తున్నప్పుడు ప్రజలకు వెళ్ళి బొట్టు పెట్టి ఆశీర్వదించమని అడుగుతారు మన సాంప్రదాయంలో. అలా ఈరోజు ఒంగోలులో అన్న కొడు కోడలు కావచ్చు, కూతురు కావచ్చు, తన కోడలను కూతురుగా చూడొచ్చు. తన తండ్రి లాంటి వ్యక్తి కంట చేస్తున్నప్పుడు తను వెళ్ళి ప్రచారంలో పాల్గొని ఓటు అడిగేటటువంటి బాధ్యత తను తీసుకున్నది. వారిని చదువుకున్న అమ్మాయి బాగా చక్కగా అలాంటి హుందాగా ఉండే పిల్లల్ని అబ్యూజర్గా మాట్లాడడం, అడ్డుకోవడం, న్యూసెన్స్ చేయడం, ఈ ఇంటికి రావద్దు ఆ ఇంటికి రావద్దు అనడం, ఇదేం సంస్కృతి ఇది? ఇదేం సాంప్రదాయం? ఇది ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు కొత్తగా? ఎక్కడికి వెళుతున్నారో వాళ్ళకి అర్థమవుతుందా? ఇది ఇది ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నారు. అరే ఓటు అడగడం అనేది బాధ్యత, వేస్తారో వెయ్యరా, ఎవరు ఎవరికి వేస్తారో ప్రజల నిర్ణయం అది. ఈరోజు అలా చేసిందే కాకుండా, ఇబ్బంది పెట్టిందే కాకుండా, అబ్యూజర్గా మాట్లాడిందే కాకుండా మరలా తీసుకొచ్చి దాడులకు పురుగొల్పడం అన్నది తెలుగుదేశం పార్టీ దిగజారిపోతున్నటువంటి దానికి ఇంతకన్నా సంకేతం అవసరం లేదు.
సరే, అమ్మాయి న్యాయం ఉంది, ఆ అమ్మాయి లక్ష్యం ప్రజల్లోకి వెళ్ళాలి కాబట్టి వీళ్ళు అడ్డుకున్నా, వీళ్ళు అవమానపరిచినా, అవహేళనగా మాట్లాడినా, అభ్యసులుగా మాట్లాడిన ఆ పాప ప్రచారం కొనసాగించిన తర్వాత కూడా నిజంగా పాపను అభినందించాలి. తర్వాత ఇలా వెళ్తారని మళ్ళీ దాడులకి పురుగొల్పడం, దాడులు పురుగొల్పిందే కాకుండా రెచ్చగొట్టి న్యూసెన్స్ చేయడం, చివరికి రెచ్చగొట్టింది వాళ్ళు, ఎట్టంటే మాట్లాడింది వాళ్ళు, గొడవలు చేసింది వాళ్ళు, ప్రొటెక్షన్కి వెళితే మళ్ళీ ఎన్నికల కమిషన్ అడ్డు పెట్టుకుని ఎన్నికల కమిషన్ తప్పుడు సంకేతాలు ఇచ్చి, తప్పుడు సమాచారాలు ఇచ్చి మొదటి నుంచి చూస్తున్నాం. పెట్టే ప్రతి నువ్వు ప్రతి ఇన్ఫర్మేషను తప్పుడు ఇన్ఫర్మేషన్ పెడుతున్నారు, అవాస్తవాలు తీసుకెళ్తున్నారు, ఏదో జరిగిపోతుందని చెప్పి ఒక కథని చిత్రీకరిస్తున్నారు. చేసి చివరికి వైఎస్ఆర్సీపీ సంబంధించిన వాళ్ళ ఎన్నికల్లో ఎవరు ఉండకూడదని, ఎన్నికల్లో ఎవరు లేకుండా చేయాలని ఒక దుర్మార్గమైన ఆలోచనతో కేసులు పెట్టాలా, రిమాండ్ పంపాలా, ఇబ్బంది పెట్టాలా, ఎక్కడికి వెళ్తుందో తెలుగుదేశం పార్టీ అర్థం కావడం లేదు. కానీ ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారనే విషయాన్ని ముందు గుర్తుంచుకోవాలి. ప్రజలు అమాయకులు కాదు. నాకు తెలిసి వాసన్న మంత్రిగా పనిచేసినప్పుడు కూడా ఈరోజు పేసీలో పోతే చెప్తారు, మా సారు శత్రువు కూడా సహాయం చేసే రకం, తన దగ్గరకు వచ్చి తను ప్రెస్ మీట్ పెట్టి తిట్టిన వాళ్ళు, తను ఇబ్బంది పెట్టిన వాళ్ళు, తను ఓడించడానికి ప్రయత్నం చేసిన వాళ్ళు అనేక మందికి సహాయం చేసినటువంటి గుణం వాసనదని ఇప్పుడు కూడా తన మంత్రిగా పనిచేసిన ప్రతి డిపార్ట్మెంట్లో మీరు అడిగినా కూడా వాళ్ళు చెప్తారు సిబ్బంది, అరే ఎవరికైనా అన్నం పెట్టి కూర్చోబెట్టి సహాయం చేసి పంపించి. మీరే ఉన్నారు ఒంగోలులో, ఒంగోలు ప్రజలకు తెలుసు తన ఇంటికి ఎవరు వచ్చినా కూడా సహాయం చేసే గుణం అని, ఎప్పుడు కూడా ఇట్లాంటి ప్రోత్సహించడు అని. నిజంగా కూడా ఆయన ప్లేస్లో వాసన ఉంటే వాసన చెప్పడం కాదు, మేము నమ్ముతున్నాం, అందరూ నమ్ముతున్నాం, ఒంగోలు ప్రజలు కూడా. వాళ్ళ ప్లేస్లో కానీ వాసన ఉంటే వాసన వాళ్ళకి క్షమాపణ చెప్పుంటాడు, మా వాళ్ళు చేసిన తప్పు, మా వాళ్ళు అలా చేస్తుండకూడదు, అదే ఆయన కోడలో కూతురో భార్యకు పరిస్థితి వచ్చి ఉంటే నాకు తెలిసి వాసన వాళ్ళకి క్షమాపణ చెప్పుంటాడు, మేము చేసిన తప్పు, మా వాళ్ళు తొందరపడ్డారు, నేను క్షమాపణ చెప్తున్నా, మీరు మనసులో పెట్టుకోవద్దని, మీ ప్రచారం మీరు చేసుకోండి, ఇట్లా జరగకుండా నేను చూసుకుంటానని చెప్పి ఖచ్చితంగా వాసన వాళ్ళ క్షమాపణ చెప్పి పంపించుంటాడు. ఈరోజు క్షమాపణ చెప్పాల్సినటువంటి వ్యక్తులు ఈరోజు దాడులకు రావడం, ప్రెస్ మీట్లు పెట్టడం చూసారు, ఇంతకుముందు చూపించారు. ఒక ఆడ మనిషి వైసీపీ వాళ్ళంతా ఆమె కొడుకులంట, వైసీపీ నా కొడుకు అంటున్నారు. అంటే నాకు అర్థం కాదు, ఆడ మనిషి ఎలా మాట్లాడుతున్నారు, ప్రెస్తోనే అలా మాట్లాడుతున్నారంటే అదే
ఆడ మనిషి గొడవ చేసింది, ఆపింది అమ్మాయిని, స్కోల్డ్ చేసింది కూడా అమ్మాయి. అమ్మాయి సరే చెప్పు.
అదే వైసీపీ నా కొడుకులు, వైసీపీ లంజా కొడుకులు. ఏం మాట్లాడుతుంది అమ్మాయి అర్థం కాదు, ఆడ మనిషి కదా, అలా మాట్లాడచ్చా? అలా మాట్లాడితే సభ్య సమాజం అంగీకరిస్తుందా? ఒక ఆడ మనిషి నా కొడుకులు లంజా కొడుకులు మాట్లాడుతుందంటే ప్రెస్తోనే, ప్రెస్ లేనప్పుడు ఎలా మాట్లాడుంటుందో ఒకసారి మీరు ఇమేజిన్ చేయండి. ఇలాంటి వ్యక్తులను వెనకాల వేసుకొని మీరు ముందు జనాల్లోకి వెళితే జనాల్లోకి ఏం మెసేజ్ ఇస్తారు మీరు? ఇది సభ్య సమాజం అంగీకరించదు. మేము కూడా ఒకటి ఖచ్చితంగా చెప్తున్నాం, మేము నమ్ముకున్నది ప్రజల్ని, మేము నమ్ముకున్నది మా నాయకుడు అందించిన సంక్షేమాన్ని. ఆ ప్రజలు మా వెనకాల ఉన్నారు. మీరు ఎన్ని చేస్తారో చేయండి, ఎన్ని మాట్లాడతారో మాట్లాడండి, ఎన్ని రకాల న్యూసెన్స్ చేస్తారో చేయండి, అభాండాలు వేస్తారో వేయండి, కానీ అల్టిమేట్గా ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తారు. ప్రజలు ఓటు రూపంలో మీరు చేస్తున్న ప్రతి తప్పుకి చెంప చెల్లుమనిపించేలా ఓటు అనే ఆయుధంతో మటుకు వాళ్ళకి బుద్ధి చెప్తారు. ఆ రోజు ముప్పై రోజుల్లో ఉంది కాబట్టి ఈ చేస్తున్న నాటకాలన్నింటినీ తెరబడుతుంది. నిజంగా చెప్తున్నా, మరలా చెప్తున్నా, ఈరోజు టీడీపీ క్యాండిడేట్ ఉన్న పొజిషన్లో కానీ వాసన్న ఉంటే మటుకు ఖచ్చితంగా వాసన్న వాళ్ళకి క్షమాపణ చెప్పి, మా వాళ్ళని సరిదిద్దుతానని చెప్పి, మా వాళ్ళకు వార్నింగ్ ఇచ్చి, ఇంకొకసారి ఇలా జరిగితే మన ప్రచారం కూడా వెళ్ళొద్దని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చి కంట్రోల్ చేసి హుందాగా రాజకీయం జరిపించుంటాడు. క్షమాపణ చెప్పకపోగా, తప్పును సరిదిద్దుకోవడానికి కావాల్సినటువంటి ప్రయత్నాలు చేయకపోగా మళ్ళీ బురద చల్లే ప్రయత్నం చేయడం అన్నది ఒంగోలు ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో నేను అంగీకరించరు. తప్పకుండా బుద్ధి చెప్తారు. ఆ నమ్మకం మాకుంది, ప్రజలు కూడా ఆలోచనతో ఉన్నారని నమ్ముతున్నాం. Thank you అని అంటారు.
శివప్రసాద్ రెడ్డి గారు.
మా సోదరి కావ్య గారు ఎలక్షన్ ప్రచారంలో భాగంగా మా అన్న బాలినేని వాసన్న గారికి వాళ్ళ మామగారి ప్రచార కార్యక్రమంలో తిరుగుతున్నప్పుడు పాప పాప మొదటి నుంచి కూడా గడప గడప తిరుగుతున్నప్పుడు మంచి రెస్పాన్స్ వస్తుంది. ప్రతి ఇంటికి పోయి తిరిగేసి మామను గెలిపించాలని చెప్పేసి మామగారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చెప్పుకుంటూ ప్రతి ఇంటికి గడప గడప తిరుగుతున్నప్పుడు ఒక వాలంటీర్ రిజైన్ చేసిన ఒక వాలంటీర్తో పాటు పాప అమ్మాయి ఎస్సీ కులం వస్తారు, అమ్మాయి ప్రెగ్నెంట్ కూడా. ఆ కావ్య గారితో పాటు తిరుగుతున్నప్పుడు వాళ్ళందరూ అసభ్యంగా ప్రవ ప్రవర్తించి కావ్య గారిని అమ్మాయిని ఇబ్బంది పెట్టి వాళ్ళ ఇంటి నుంచి నెట్టేసి రకరకాలుగా దూషించారు. ముందు ఒక సభ్య సమాజంలో మహిళలను గౌరవించి కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఒక ఏఆర్ కానిస్టేబుల్గా ఉండి అతను స్వతహాగా వాళ్ళ కుటుంబ సభ్యులుండి ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండేసి ఒక మహిళ మీద చేయి చేసుకోవటం, నెట్టడం, కాలుతో తన్నటం, దూషించడం చేశారంటే ముందు ఎమ్మటే ఎస్పీ గారు ఎమ్మటే వాళ్ళని ఆ ఏఆర్ కానిస్టేబుల్ని ఎమ్మటే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఒక బాధ్యతగా ఉన్న కానిస్టేబుల్ వాళ్ళ కుటుంబ సభ్యులు చేసిన ప్రవర్తనకి పూర్తిగా సభ్య సమాజం ఎవరు ఒప్పుకోవట్లేదు. మేము వైఎస్ఆర్సీపీ తరఫున మేము సామాన్య కుటుంబంగా మా సోదరికి ఈ విధంగా అన్యాయం జరిగింది, ఎమ్మటే ఎమ్మటే మేము డిమాండ్ చేస్తున్నాం. వైఎస్ఆర్సీపీ తరఫున ఎమ్మటే వాళ్ళని అమ్మటి అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి, అదేవిధంగా ఆ అమ్మాయికి ఎవరు ఎస్సీ కులస్తులైన అమ్మాయి కూడా ప్రెగ్నెంట్ అయి ఉంది, అమ్మాయిని తన్నటం కూడా ఎమ్మటి అమ్మాయి కూడా సారీ చెప్పాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మనం ఒకటి నేర్చుకోవాలి, మహిళల్ని గౌరవించుకోవాలి. సభ్య సమాజంలో మహిళల్ని గౌరవించుకోలేకపోతే వాళ్ళు ఓట్లు కూడా వేయరు ఎవరికి. కానీ మొదటి నుంచి కూడా బాలినేని కుటుంబంలో బాలినేని వాసన్న ఇన్ని సంవత్సరాలు రాజకీయం చేస్తున్నా కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా ఎంతోమంది వచ్చి ఆయన దగ్గర పనిచేసుకొని పోతున్నాడు. వాసన మొదటి నుంచి కూడా ఇబ్బంది పెట్టాలనుకుంటే ఈరోజు అసలు టీడీపీ వాళ్ళు ఎవ్వరూ ఈ కాన్స్టిట్యున్సీలో తిరిగే వాళ్ళు కూడా కాదు. చాలామంది నైంటీ నైన్ పర్సెంట్ టీడీపీ వాళ్ళు అందరూ వచ్చి వాసన ధర లబ్ధి పొందారు. మళ్ళీ ఎలక్షన్ ఎలక్షన్ టైంకి వచ్చేళ్ళకి మళ్ళా ఒక సామాన్యురాలు ఒక కావ్య గారిని ఇబ్బంది పెడతారంటే నిజంగా చాలా బాధాకరంగా ఉంది. ఎవరు ఎలక్షన్ వాళ్ళు చేసుకోండి, పోలీస్ వ్యవస్థ కూడా నిష్పక్షపాతంగా ప్రవర్తించి మాకు న్యాయం చేయాలని చెప్పి పూర్తిగా డిమాండ్ చేస్తూ మా మీద దాడి చేసిన వాళ్ళని ఏమంటే అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేమందరం కావ్య గారికి మా సోదరికి ఇప్పుడు అండగా ఉంటామని చెప్పి హామీ ఇస్తున్నాం.
తెలుగుదేశం పార్టీ నీచ రాజకీయ సంస్కృతికి పరాకాష్ట ఒంగోలులో జరిగిన సంఘటన. తప్పు వాళ్లే చేశారు, మమ్మల్ని అడ్డుకున్నారు. ప్రజాస్వామ్యంలో ఓట్లు అడుక్కునే హక్కు ప్రాథమిక హక్కు. అభ్యర్థి అయినటువంటి మా నాయకుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి సొంత కోడలు గారు ఇంటింటికి తిరుగుతూ ఓట్లు అడుగుతూ ప్రజా మద్దతును కూడగడుతున్న సందర్భంలో చూసి ఓర్చుకోలేని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక వాలంటరీ వంకతో గొడవ పెట్టుకున్నారు. ఈ రాష్ట్రంలో వాలంటరీ వ్యవస్థని పూర్తిగా కాన్సన్ట్రేట్ చేసిన తెలుగుదేశం పార్టీ వాళ్ళని విధుల్లో లేకుండా చేయటం మొదటి పాపం. అది ఒకటో తారీఖు మనకు కనపడింది. ఈ రోజున స్వచ్ఛందంగా రాష్ట్రంలో అనేక మంది వాలంటీర్లు రాజీనామాలు చేసి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతును ప్రకటిస్తున్నారు. ఇది కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు గమనించాలని, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు రాజకీయాన్ని ఇంకొక కోణంలో చేస్తే శివప్రసాద్ రెడ్డి గారు చెప్పినట్టు వారు మంత్రిగా ఉండినప్పుడు లేదా తదుపరి అంతకుముందు కాలంలో కూడా తెలుగుదేశం పార్టీ ఒంగోలులో బ్రతికుండేదా, లేదా ప్రకాశం జిల్లాలో తెలుగుదేశం పార్టీ బ్రతికుండేదా? ఆయన రాజకీయ జీవితం అంతా కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఓ గౌరవప్రదమైన రాజకీయం, ఓ సౌమ్యంగా, ఓ సౌమ్యుడిగా, ఓ నిదానస్తుడిగా, పలువురికి సహాయం చేసిన వ్యక్తిగా ఉన్న వ్యక్తి ఎన్నికల్లో నిలబడినప్పుడు ఆయనకు వస్తున్న ప్రజాబలం ఈ రోజున ఇరవై ఐదు వేల మందికి ఇళ్ల పట్టాలను ఒకే మారిప్పించుకొని, అది పోతురాజు కాలువ డెవలప్మెంట్ కానివ్వండి, డివిజన్ల వారీగా వేసిన సిమెంట్ రోడ్లు, సైడ్ డ్రైన్లు కానివ్వండి, ఒంగోలు నగరాన్ని అభివృద్ధి చేసిన విధానం కానివ్వండి, ఆయన గుండ్లకమ్మ రిజర్వాయర్ నుంచి మంచినీళ్ళు తీసుకొచ్చిన విధానం కానివ్వండి, లేదా మరి ఏ ఇతర అంశాల మీద అయినా అనేక మార్లు మేము ప్రత్యక్షంగా చర్చకు ఆహ్వానించాం తెలుగుదేశం పార్టీని. ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గంలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఏం చేశారు, జనార్దన్ ఏం చేశాడో డిబేట్కి రమ్మన్నాం. ఇప్పుడు ఆ స్టాండ్ మీదే ఉంటున్నాం. ఎన్నికల్లో మీరు ఓటు అడిగేటప్పుడు మీకున్న హక్కులేమిటి, మాకున్న హక్కులేమిటి? బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అభివృద్ధి చేశాడా, రౌడీజాన్ని ప్రోత్సహించాడా, లేదా మీరు ఇప్పుడు మోకల్ని, రౌడీ మోకల్ని ప్రోత్సహించి మా మీద భౌతికమైన దాడులకు పురిగొల్పుతుంటే చూస్తూ ఊరుకోము.
మేము చెబుతున్నాం అధికారులకు కూడా, ఈ ముప్పై రోజుల సంధి కాలంలో మీరు ఎవరి దగ్గర మార్కులు వేయించుకోవడానికి లేదా ప్రమోషన్లు కొట్టించుకోవడానికి లేదా ఇంకొక విధంగా మీరు చేసే ప్రయత్నాలన్నిటినీ మేము గమనిస్తున్నాం. మా దగ్గర పుస్తకాలు ఉన్నాయి, మాకు పెన్నులు ఉన్నాయి, మేము రాసుకోగలుగుతాం, మాకు బుర్రలు ఉన్నాయి, మాకు జ్ఞాపక శక్తి బాగా ఉంటుంది, అందరినీ గుర్తుపెట్టుకుంటాం. కానీ నేను సభాముఖంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారి రిక్వెస్ట్ ఏంటంటే, మీరు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ గెలిచి అత్యున్నత స్థానాలు అధిరోహించిన తదుపరి మీ రాజకీయ రం రూపాన్ని మార్చమని నేను మనవి చేస్తున్నాను. కార్యకర్తలకు ఈ రోజున మీరు ఇచ్చిన మనోబలం, మీరు నిలబడిన విధానం జిల్లా వ్యాప్తంగా అది ఒక మా అందరికీ ఊపిని ఉత్సాహాన్ని ఇచ్చింది. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఈ రాష్ట్రంలో జరిగిన సర్వతోముఖ అభివృద్ధి ఒంగోలులో జరిగింది, అన్ని నియోజకవర్గాల్లో జరిగింది. ఏడింటికి ఏడు అసెంబ్లీలు మరియు పార్లమెంటు సభ్యులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అత్యున్నత అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారని తెలుసు కాబట్టే ఓట్లు అడగడానికి ఇళ్ళకొచ్చిన వాళ్ళని అడుక్కోవటం అనే అధమ స్థాయి రాజకీయానికి దిగజారిపోయిందని తెలుగుదేశం పార్టీ ఈ విధంగా చెబుతూ, మరి మా శివప్రసాద్ రెడ్డి గారు చెప్పినట్టు పోలీసు వారు చట్ట ప్రకారం కేసులు బనా కేసులు పెట్టాలి, వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. వాళ్ళ దోషులు ఎవరెవరైతే ఉన్నారో మా మీదే పదే పదే ఉదయమేమో కార్యకర్తలు తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. వాసు గారు మూడున్నర గంటలు కూర్చుంటే కానీ వదిలిపెట్టలేదు. ఈ రోజున మళ్ళీ ఉద్యోగస్తులైన కొంతమందికి ఫోన్లు వస్తున్నాయట, మళ్ళీ రమ్మని, స్టేషన్కి రమ్మని. ఇంతటితో ఆపేస్తే మంచిది, దయచేసి రెచ్చగొట్టొద్దని ఈ విధంగా మీ మీ ద్వారా మనవి చేస్తున్నాం.
సార్, ఇప్పుడు
ఇప్పుడు ఎవరైతే నిష్పక్షపాతంగా, ఇప్పుడు ఏదైతే అడ్డదొడ్డంగా అధికారులు వ్యవహరిస్తున్నారో, కావాలనే ఎవరి దగ్గర మార్కులు కొట్టాలని చెప్పి ఎలాగంటే అలా చేస్తున్నారో ఈ అధికారుల మీద కూడా ఫిర్యాదు చేస్తాం.
ఇప్పుడు కానిస్టేబుల్ గారిని విచారించలేదని చెప్పేసి ఎమ్మెల్యే గారు ఇందాక చెప్పాడు. మరి దాని మీద మీరు ఏమన్నా ఫర్దర్గా ప్రొసీడ్ ఏమన్నా?
అదే చెప్తున్నాను, ఎలక్షన్ కమిషను కంట్రోల్లో ఈరోజు ఉద్యోగస్తులు ఉన్నారు కాబట్టి అదే ఎలక్షన్ కమిషన్కి వాళ్ళు వ్యవహరిస్తున్న ప్రతి తీరును కూడా మేము కూడా నిశ్చితంగా గమనిస్తున్నాం. ఆ గమనించిన వాస్తవాన్ని తీసుకెళ్ళి ఎలక్షన్ కమిషన్ దృష్టిలో ఉంచి తప్పకుండా ఎవరైతే బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తున్నారో అడ్డగోలుగా నిర్ణయాలు తీసుకోవాలి అందరి మీద ఎలక్షన్ కమిషన్కి తప్పకుండా ఫిర్యాదు చేస్తాం.
అంటే యాక్చువల్గా టీడీపీ ఏమో అధికారులు వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేస్తున్నారని ఎలిగ్ చేస్తారు, మీరేమో టీడీపీకి సపోర్ట్ చేస్తున్నారని మీరు అంటున్నారు.
మూడున్నర గంటలకి తెల్లారుజామున మూడు గంటలకి వైఎస్ఆర్సీపీ వాళ్ళని తీసుకొచ్చారా, తెలుగుదేశం వాళ్ళని తీసుకొచ్చారా? చెప్పు, మీరు చెప్పండి.
ఇంతవరకు ఆమెను అరెస్ట్ చేయలేదు కదా.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీరు చెప్పు. నిన్ను నువ్వు అడిగిన క్వశ్చన్ నిన్ను క్వశ్చన్ అడుగుతున్నా. మూడు గంటలకు వైఎస్ఆర్సీపీ వాళ్ళని తీసుకొచ్చారా, అర్ధరాత్రుల్లో పోయేసి తెలుగుదేశం వాళ్ళని తీసుకొచ్చారా?
చేయలేదు.
ఏం దాని అర్థం ఏంటి?
అంటే ఇప్పుడు అక్కడ పోలీసులు ట్రాన్స్పరెంట్గా లేరు, టీడీపీ వాళ్ళు చెప్పినట్టు చేస్తున్నారని మీరు ఎలిగేషన్ చేస్తున్నారు.
ఏం అధికార పార్టీ అది అది ఏం కాదు.
నేను ఒకటే ఒక విషయం చెప్తున్నా, వాళ్ళు ఏంటంటే అధికార పార్టీ వాళ్ళు అధికార పార్టీ వాళ్ళని ఇబ్బంది పెడితే మా ఉద్యోగాలు సేఫ్,
సో అలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు ఉంది అంటున్నారు.
అదే సేమ్ సిచ్యుయేషన్. కలెక్టర్ ఫోన్ కూడా ఎత్తడు. ఈరోజు మా ఫోను టెన్ డేస్ నుంచి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తడు కలెక్టర్.
అంటే దీని అర్థం
అంటే ఏం జరుగుతుందంటే ఎలక్షన్ కమిషన్ దృష్టిలో వైఎస్ ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి అధికార పార్టీ వాళ్ళని ఇబ్బంది పెడితే ఎలక్షన్ కమిషన్ బాగా చేసింది అనుకుంటారు, కాబట్టి మేము సేఫ్లో ఉంటాం, మమ్మల్ని ట్రాన్స్ఫర్ చేయరు. ఇది వాళ్ళ వాళ్ళ ప్రొసీజరు, ఇది జరుగుతుంది. బీజేపీ ఈ చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో అలయన్స్ పెట్టుకుందే అందుకోసం, బీజేపీతో అలయన్స్ పెట్టుకుందే అందుకోసం, వాళ్ళు పైనుంచి ఇచ్చేయటానికి, ఎలక్షన్ కమిషన్ ఇచ్చేయటానికి ఇది చేస్తున్నటువంటి కార్యక్రమం. ఇది క్లియర్గా అర్థమైపోతూ ఉంది.
దీని ఇంకొకటి కూడా ఉంది కారణం,
అసలుకి నిన్న ఒక కానిస్టేబుల్ భార్య, నేను అడుగుతా ఉన్నాను క్లియర్గా, ఒకటే ఒకటే అడుగుతాను, ఆ జ జనార్దన్ కూడా అడుగుతా ఉన్నా. ఆ తర్వాత గొడవ అయిన తర్వాత ఆమె ఇచ్చినటువంటి ప్రెస్కి ఇచ్చినటువంటి భాష చూశారు కదా, భాష చూసారా మీరు? ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు చూసారా లేదా?
వీడియో వీడియో ఎక్కడ ఉంది
వీడియోలో
అందరూ చూసారు.
కదమ్మా అది వీడియో
వీడియో చూసారా? చూడాలని చూపించమంటే చూపిస్తాను.
చూసారు,
ఏం భాష మాట్లాడారు, ఎంత వల్గర్గా.
ఎంత వల్గర్గా
మేమే ఆ మాటలు మాట్లాడాలంటే
తిరిగి చెప్పలేకపోతున్నాం.
లేడీ అయ్యుండి
చెప్పలేకపోతా ఉన్నాం. ఒక లేడీ అయి ఉండి, ఒరే వైసీపీ లంజావులారా, నా కొడుకులారా, చంపేస్తాం నా కొడుకులారా, ఏంది ఆ భాష ఏంది అంటే ఆమె చాలా మ మంచిగా, అదే ఆమె మా కోడల్ని అడ్డగించి మాట్లాడి దుర్భాషలాడింది ఆమె.
జగన్ జగన్ సార్ ఆమె
ఆమంట చాలా బుద్ధిమంతురాలంట. అతను మాట్లాడతాడు జనార్దన్. ఆమె ఆమె ఓట్లు అడగటానికి వస్తే మేము ఓట్లు వేయమని చెప్పి చెప్పారు, మేము మీకు వేయమని చెప్పారు, అంతవరకే అని చెప్పి మాట్లాడతాడు అతను. అంటే మా మా కుటుంబాన్ని మేము బయట వేసుకుంటా ఉంటాండి. అంటే మేము వాళ్ళు తిట్టారని చెప్పి మేము చెప్పుకుంటామా? తిట్టకుండా. అంత నీచ రాజకీయం, ఇన్ని ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయం చేస్తున్నాం, అంత నీచ రాజకీయాలు చేస్తామా? ఆడవాళ్ళు అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తామా? సిగ్గు లేకుండా ఎట్ట మాట్లాడతావు? అంతలావున అంతలావున బూతులు తిడతా ఉంటే ఒక తెలుగుదేశం కార్యకర్తలాగా మళ్ళీ ఏం మాట్లాడింది? వైసీపీకి ఓట్లు వేయద్దు అంటే ఆ తెలుగుదేశం కార్యకర్తే కదా.
సింపథైజర్ అని వాళ్ళే చెప్తున్నారు.
ఆ సింపథైజరు, ఒక కానిస్టేబుల్ భార్య సింపథైజరు, ఆ కానిస్టేబుల్ తీసుకొచ్చి ఎంక్వైరీ చేయరు.
ఇంతవరకు ఏ రోజు
ఇంతమటికి ఆ కానిస్టేబుల్ పిలవలేదు, ఆమెను పిలవలేదు, ఇంతలా బూతులు కూడా మాట్లాడింది మాట్లాడేది ఇంతమటికి లేదు. అంటే ఏం నిష్పక్షం జరుగుతుంది? ఏం జరుగుతుంది పోలీస్ డిపార్ట్మెంట్లో? ఏం జరుగుతుంది? ఇప్పుడు ఎస్పీని, ఉన్న ఎస్పీని ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు, వాళ్ళే కదా చేయించుకుంది, పురంధేశ్వరి గారే కదా అవంతా కంప్లైంట్ ఇచ్చి ట్రాన్స్ఫర్లన్నీ చేయించుకుని ఇప్పుడు వాళ్ళ మనిషిని వేసుకున్నారు, వాళ్ళు నిష్పక్షంగా చేస్తూ ఉన్నారు. అది క్లియర్గా అర్థమవుతుంది. బీజేపీలో అడ్డం పెట్టుకొని చేస్తూ ఉన్నారు క్లియర్గా. వాళ్ళు ఏంటంటే ఈరోజు కలెక్టర్లు వీళ్ళు, ఈ కలెక్టరు ఈ ఎస్పీ వీళ్ళందరూ ఏంటంటే వైసీపీ వాళ్ళని ఇబ్బంది పెడితే మేము సేఫ్గా ఉంటాం. సేఫ్గా ఉండండి, రెండు నెలలు ఉండండి, ఏం సేఫ్గా ఉండండి. ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వం వస్తుంది. వాళ్ళు మాట్లాడితే రా మేము ఈ అధికారులు రాసుకుంటాం, ఎర్ర బుక్ ఉంది నాకు, తెల్ల బుక్ ఉంది, ఒక ఆయన ఈ బుక్ ఉంది దీన్ని రాసుకుంటాం అంటున్నారు. మాకు రాసుకోవాల్సిన పనిలే, మాకు మెమరీ ఉంది, ఎవడు ఏందనేది మాకు మెమరీ ఉంది.
మా బుర్రలో ఉంది.
నా నేను కూడా ఫోన్ నెంబర్ కూడా ఎప్పుడు కూడా నేను ఫీడ్ కూడా చేసుకోను, అది కూడా తెలుసో తెలియదు వాళ్ళకి. ఫోన్ నెంబర్లు ఎవ్వరు ఫీడ్ చేసుకోను నేను, అది మాకు మెమరీ ఉంది, ఎవరు ఏం చేస్తున్నారు అనేది గుర్తుపెట్టుకుంటాం.
సరే, ఇప్పుడు గోలి తిరుపతిరావు గారిని ఏమైనా అవుతుందా?
చే చెయ్యేసి చూడముండండి తెలిసిద్ది.
ప్రాణరక్షణ కావాలి కదా.
గోలి తిరుపతిరావు మీద ఈ మగవాళ్ళు ఎవరో ఒకసారి చెయ్యమని తెలుస్తుంది. ఏంది ఏం తమాషా అనుకుంటున్నారా? ఆ రోజు నాకు కమ్మపల్లిలో అడ్డుకుంటే అధికారం వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు కూడా ఆ సామాజిక వర్గం ఒక్క మాట కూడా మాట్లాడాల, ఒక్క విషయం ఒక్కరి మీద కూడా నేను ఇది వల్ల. కానీ ఫ్యామిలీ గురించి ఫ్యామిలీ గురించి టచ్ చేయటం నేను అడుగుతా ఉన్నా ఈ జనార్దన్ని, నీ కూతుర్ని ఎక్కడన్నా ఈ రకంగా మాట్లాడితే నువ్వు ఊరుకోగలుగుతావా? ఎవరైనా ఊరుకోగలుగుతారు చెప్పండి. దాన్ని అసలుకి వాళ్ళు ఏం అనలేదంట, ఆమె చాలా పద్ధతి చాలా పద్ధతిగా మాట్లాడిందంట. ఏం మాట్లాడుతావు ఇంత అబద్ధాలు మాట్లాడేది అంటే, నేను అన్నాను ఏమన్నా ప్రామిస్లు వేస్తాడేమో, దేవుడి ప్రమాణం చేద్దాము అని చెప్పి అన్నాను అంటే, భలే వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు వచ్చారు మా పార్టీలోకి, వాళ్ళు అన్నారు భలే వాళ్ళు ఆ పని చేయవాక, అసలు మామూలుగా ఊరినే వెంకటేశ్వర స్వామి ప్రమాణం ప్రతిదానికి నా బిడ్డల మీద ప్రమాణం అంటాడు, నువ్వు దెబ్బతింటావు ఆ విషయంలో అన్నాడు. అంటే ప్రమాణం అంటే అతనికి లెక్కలేదంట. అంటే దేవుడి మీద లేదు, పిల్లల మీద లేదు, ఎవరి మీద లేదు నీకు, అది నీకే నీ నీ సంస్కృతి అది. నేనైతే ఇందాక భాస్కర్ రెడ్డి చెప్పాను, నేను ఇప్పుడు భాస్కర్ రెడ్డి ఇప్పుడు చెప్పినాడు, నేను ఇందానే చెప్పాను ప్రెస్లో, నేను ఆ ప్లేస్లో ఉంటే నేను క్షమాపణ చెప్పేవాడిని, చెప్పాను లేదు మీరు చెప్పాను. ఆ ప్లేస్లో ఉంటే క్షమాపణ చెప్పేవాడిని, నా కార్యకర్తలు తప్పు చేశారు నేను క్షమాపణ చెప్తున్నాను చెప్పేవాడిని. ఆ సంస్కృతి నాకుంది, నీకు సంస్కృతి అసలు ఎందుకులే.
Okay, right.